ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో బృహస్పతి తిరోగమనము 2025 ఫిబ్రవరి వరకు ఈ రాశుల వారి అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. Brihaspati వచ్చే నెలలో తిరోగమన దశలోకి వెళ్ళబోతున్నాడు. దీని ప్రభావం కొన్ని రాశుల వారికి కెరియర్, వ్యాపారం మీద ఎక్కువగా ఉండబోతుంది. అదృష్టం అనుకూలంగా మారడం వల్ల అన్నింటా విజయం చేకూరుతుంది. గురుగ్రహం ఏ రాశులకు అదృష్టం ఇస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. నవగ్రహాల్లో అత్యంత శుభకరమైన గ్రహంగా దేవగురువు బృహస్పతిగా చెప్తాడు. ఏడాదికి ఒకసారి తన రాశిని మార్చుకుంటాడు. ప్రస్తుతం వృషభ రాశిలో సంచరిస్తున్న బృహస్పతి అక్టోబర్ 9 నుంచి ఉదయం 10:01 తిరోగమనం చెందుతాడు. ఫిబ్రవరి 5, 2025 వరకు ఇదే దశలో సంచరిస్తాడు. నవరాత్రుల సమయంలో బృహస్పతి తిరోగమనం చేయడం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం రెట్టింపు కాబోతుంది. ఆదాయ స్థాయిలు పెరుగుతాయి. కెరియర్లో గొప్ప అవకాశాలు లభిస్తాయి. జీవితము ఆనందంతో నిండిపోతుంది. వృషభ రాశిలో బృహస్పతి తిరోగమనం చెందడం వల్ల సానుకూల ఫలితాలు పొందే రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మిథున రాశి. మిథున రాశి వారికి బృహస్పతి తిరోగమనము చాలా శుభప్రదంగా ఉంటుంది. లక్ష్యాలను సాధించడంలో విజయవంతం అవుతారు. కొత్త ప్రాజెక్టులు చేతికి అందుతాయి. జీవితంలో సానుకూల శక్తి ఉంటుంది. ఉద్యోగస్తులకు అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు ఇప్పుడు చేతికి రావడంతో సంతోషంగా ఉంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా అవి మీకు లాభాలను తెచ్చిపెడతాయి. వ్యాపారం మీద దృష్టి సారిస్తే మంచి లాభాలు వస్తాయి. కర్కాటక రాశి. బృహస్పతి తిరోగమనము కర్కాటక రాశి వారికి అదృష్టంగా ఉంటుంది. ఈ సమయంలో చాలా పురోగతి సాధిస్తారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. ఆదాయ వనరులు పెరుగుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్, జీతాలు పెరుగుదల ఉంటుంది. డబ్బును ఆదా చేసుకోగలుగుతారు. వ్యాపారంలో ఊహించని లాభాలను పొందే అవకాశం ఉంది. పురోగతి, వృద్ధికి కొత్త మార్గాలు ఏర్పడతాయి. మీరు వేసుకునే ప్రణాళికలు, వ్యూహాలు విజయవంతం అవుతాయి.
కన్యారాశి. గురుగ్రహ తిరోగమన సంచారము కన్యారాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. వ్యాపారంలో ఆశించిన ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తులకు పురోగతికి అవకాశాలు ఉన్నాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పెండింగులో ఉన్న పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. అయితే తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. దానివల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ కృషి వల్ల అధిక లాభాలు కలుగుతాయి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అందువల్ల ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి బృహస్పతి అన్ని రకాల భౌతిక సుఖాలను ఇవ్వబోతున్నాడు. కెరియర్లో అపారమైన విజయాలను పొందుతారు. ఉద్యోగస్తులు ప్రమోషన్ పొందుతారు. జీతం కూడా పెరుగుతుంది. వ్యాపార కార్యకలాపాలు విస్తరించుకోవచ్చు. దీనివల్ల భారీ లాభాలను ఆర్జించే అవకాశాలు పొందుతారు. ఈ కాలంలో మీరు తెలివిగా తీసుకునే కొన్ని నిర్ణయాలు పురోగతికి మార్గాలను సుగమనం చేస్తాయి. నిలిచిపోయిన పనులు పూర్తి అవుతాయి. పిల్లలు వృద్ధి చేయడం వల్ల మీరు సంతోషంగా ఉంటారు. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది, కానీ మంచి ఆదాయం కూడా ఉంటుంది. ధనుస్రాశి. బృహస్పతి తిరోగమనము ధనుస్రాశి వారికి అదృష్టకాలంగా మారుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మనసుకు సంతోషాన్ని కలిగించే కొన్ని శుభవార్తలు వింటారు. వ్యాపారస్తులు వివిధ ఒప్పందాల నుంచి భారీ లాభాలు ఆర్జించే అవకాశం పొందుతారు. ప్రముఖులతో ఏర్పడే పరిచయాలు మీ కెరియర్కు చాలా సహాయపడతాయి. కార్యాలయంలో మీరు చేసే ప్రయత్నాలకు ప్రశంసలు దక్కుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.